మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది కాండం మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం, రెండో వచనం ఉంటాయి. అయితే ఈ మొదటి వచనానికి రెండో వచనానికి చాలా తేడాలు ఉన్నాయని చెప్పేసి అని రెండవ వచనం నుంచే మన ప్రసంగాలు ఉన్నాయి. ఆది కాండము మొదటి అధ్యాయము రెండవ వచనం నుండే మన ప్రసంగాలు. ఎంత చేసినా ఆ రెండో వచనం నుండే ప్రసంగాలు. కానీ మొదటి వచనం విషయం గురించి మాత్రం అది అగోచరంగా ఉంది. ఆ మొదట వచ్చిన విధానం ఏంటి అనే విషయాన్ని మీకు చెప్పాలని నేను కోరుకుంటూ ఉన్నాను. నేను మాట్లాడను, చదువుతాను. ఇక్కడ తయారు చేయబడిన ప్రసంగాన్ని చదివితే కానీ మీకు బాగుంటుంది. ఆదికాండం మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో ఆ ఒక్క లైన్ గురించి మీతో మాట్లాడుతున్నాను. ఎందుకు అనే విషయాన్ని, ఎందుకు ఇంత గ్యాప్ జరిగింది అన్న విషయాన్ని మీతో మాట్లాడుతున్నాను. భవిష్యత్తు ప్రణాళిక. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం మొదటి లైన్లో భవిష్యత్తు ప్రణాళిక. 1000 సంవత్సరములు అంటే 1000 యుగాలు గ్యాపు. దీన్ని ఉపవాస ప్రార్థనగా దేవుడు గౌరవించాడు. ఆ మహాదేవుడు తాను చేయబో పనిని దృష్టిలో ఉంచుకొని తాను తనతో ఉన్న సైన్య సమూహముతో 1000 సంవత్సరములు కఠినమైన ఉపవాసం ఉండడమే గాక తనను తాను తన స్వాధీనములో ఉంచుకొని సృష్టిని క్రమబద్ధీకరణ ప్రణాళికకు సిద్ధపరచుచు విధానమునకు 1000 సంవత్సరములు కేటాయించును. అంటే 1000 యుగాలు కేటాయించాడు. ఉదాహరణకు సిలువకు ముందు గెత్సెమనే తోటలో యేసు సిలువ కార్యముకు సిద్ధపాటు. రెండవదిగా రూపాంతర కొండ మీద మోషే ఏలియాలు యేసు సిలువ ప్రణాళికకు క్రమబద్ధీకరించడం గెత్సెమనే తోటలో. మొదటగా గాడిద మీద వచ్చుట, ప్రవచన సందేశములు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఏ విధంగా నెరవేర్చాలని ఒక ప్రణాళిక మొదలుపెట్టెను. మొట్టమొదటిగా చూడండి, ఈ వచనములు యోహాను సువార్త 19:30, యోహాను సువార్త 17:4 ఇలా ఇందుకు సంబంధించి ఈ సిలువ కార్య యేసుక్రీస్తు ప్రభుల వారు 33.5 సంవత్సరంలో భూలోకంలో తన విధానాన్ని ఎలా కొనసాగించాలో 40 దినాల ఉపవాస ప్రార్థనలో భూలోక రక్షణ కార్యాన్ని నిర్వర్తించి నెరవేర్చుటకు 40 రోజులు 40 యుగాలుగా భావించి 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఏ విధంగా సిద్ధపాటు దినాలుగా ఉపవాస దినాలను గడుపుకున్నాడో 1000 యుగాలు, 1000 సంవత్సరముల యుగాలు యేసు దేవుడైన యెహోవా సృష్టిని క్రమబద్ధీకరించుటకు ఆయన గ్యాప్ తీసుకున్నాడు.
రెండోది, దేవుడు మొదటగా భూమి ఆకాశములను సృజించినప్పుడు సర్వము శూన్యముగానే ఉండెను, స్పష్టమైన ఆకారం లేకుండెను. అంటే ఆయన అనుకున్నట్లు సర్వజీవరాశులకు జీవించు విధానం వెసులుబాటుగా లేదు. కనుక ఏ విధంగా రూపకల్పన చేయాలో ఆచితూచి ఆలోచించి ఆ యొక్క భూమికి సకల వనరులు ఏర్పరచుటకు సంసిద్ధమై సకల ప్రపంచములు సర్వ స్వర్గసీమగా ఉండునట్లు ఆయన చిత్తము, ఇష్టము మరియు మంచిదానిలో నుండి చెడ్డవానిని పట్టుకున్నట్లును ఆ చెడును తీసివేసిన తర్వాత మిగిలిన ఆ చెడు పదార్థములను ఎక్కడ ఉంచాలి, చెడ్డది కూడా ఎక్కడ ఉండాలి, మంచిది కూడా ఎక్కడ ఉండాలి, అన్నిటికీ అనుకూల స్థితిగతులు అమర్చు క్రమంలో కొంత అన్వేషణ అవసరమైనది. ఆ మేరకు కొంతకాలం గ్యాప్ తీసుకొని ఆ ఖాళీ సమయమును వృధా చేయకుండా సర్వ జీవరాశులు సృష్టి యావత్తు సంతృప్తిగా ఉండునట్లు తనలో తాను అల్లాడుచున్నట్లు, మూలుగుచున్నట్లు, ప్రార్థిస్తున్నట్లు, తనలో తాను మాట్లాడుచున్నట్లు సర్వ ప్రపంచములు ఆ యొక్క నిర్మాణ ఏర్పాట్లు, సర్వ ప్రపంచ నిర్మాణ ఏర్పాట్లు జరగవలసిందిగా దేవుడు యోచించి ఈ ఖాళీ సమయము కాలమును దేవుడు నియమం కాలముగా, ఉపవాస దిన నియమం కాలముగా నియమించి, నియమముగాను నిర్నిమితముగాను నియమము కఠినమైన నియమముగాను కాలముగా నియమముతోనూ గడుపుచున్న కాలము అది. ఉదాహరణకు ఆదాము, హవ్వ, నోవాహులు ఉన్న భూమి వేరు, ఇప్పుడు ఉన్న భూమి వేరు. ఆనాడు ఉన్న సకల జీవరాశులు వృక్ష సంపదలు వేరు, ఇప్పుడు ఉన్న జీవరాశులు వృక్ష సంపదలు వేరు. ఆనాడు ఉన్న పాతాళం ప్రదేశము కిందుంది, ఈనాడు పైనుంది. ఈనాడు ఉన్న పాతాళం పైనుంది, ఆనాడు ఉన్న పాతాళం క్రింద ఉంది. ఉన్న పాతాళం క్రింద ఉన్నవారు, పాతాళం మీద ఉన్నవారు, భూమి మీద ఉన్నవారు, భూమి క్రింద ఉన్నవారు, పరలోకములో ఉన్నవారు, పరదేశంలో ఉన్నవారు, ఇలా అందరూ అన్ని వనరులు నాలుగు లోకాలను విభజించి పాలించి అమర్చి వారికి తగిన కాల క్రమాలని నియమించి నాయకత్వాన్ని నియమించుటకు ఆ క్రమబద్ధీకరించే కాలాన్నే సిద్ధపాటు కాలంగా ఉంది. ఆనాటి మనుషులు వందల సంవత్సరాలు బ్రతికిరి. ఈనాడు మనుషులు ఒక 100 సంవత్సరాలకే చనిపోతున్నారు. దినదిన గండంగా మారింది ఈనాడు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఆయన గ్యాప్ తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చిన ఆ చరణానికి చూస్తే, మొదటగా ఉన్న భూమి మీద ఆదామును, ఆదాము యొక్క సామ్రాజ్యం, ఒకవేళ పతనమైతే, ఇక్కడ ఆలోచించండి, మొదటగా ఆదాము చేసినప్పుడు, ఆదాము చేసిన తర్వాత ఈ సృష్టి పతనమైతే తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి అనే అన్వేషణ ఆ మొదటి వచనంలో జరుగుతూ ఉంది. మొదటగా ఉన్న భూమి మీద ఆదాము ఒకవేళ పతనమైతే, ఆయన సామ్రాజ్యం పతనమైతే, ఒకవేళ పతనమైతే ఇలాంటి భూప్రపంచం మీద అపవిత్రమైన భూమి మీదకు తన కుమారుణ్ణి బరిలోనికి దించి, ముగిస్తున్నానండి, ముగిస్తున్నాను. మొదట సృష్టి పతనమైతే తన కుమారుణ్ణి బరిలోకి దించి, అలా జరిగితే నా కుమారుడు ఎక్కడ పుట్టాలి, ఎక్కడ మరణించాలి, ఎక్కడ తిరిగి లేవాలి, ఎక్కడ ఆరోహణం కావాలి, మరియు తిరిగి నా కుమారునితో ఎక్కడికి తిరిగి రావాలి అన్న శాశ్వత సుస్థిర క్రీస్తు రాజ్య పరిశుద్ధ పరిపాలన ఎక్కడి నుండి మొదలుపెట్టి క్రీస్తు రాజ్యపాలన కొనసాగించాలో అన్న అన్వేషణ ఆ మొదటి వాక్యంలోనే ఉంది. మహాదేవుడు తాను ఏమి చేయ నిశ్చయించునో ఆ సమస్తమైన సకల సంకల్పాలు క్రీస్తునందే సృష్టించి దృష్టి పెట్టి తండ్రి కుమారుని యందు నమ్మిక ఉంచి సకల సృష్టియు సర్వ ప్రపంచమును నిర్మించుటకు నిర్మించు నిర్మాణములలో ఆ కాలం గ్యాప్ తీసుకున్నాడనమాట. ఒకవేళ ఆదాము పతనమైతే తర్వాత నా కుమారుని దింపితే తనకు కావలసిన వనరులు, సాతానుకు కావలసిన వనరులు, వాని సైతానుకు కావలసిన వనరులు, ఇటు దుష్ట లోకానికి, ఇటు పరిశుద్ధ లోకానికి, అటు పరిశుద్ధ దేవదూతల లోకానికి, నేనుండు స్థలములో ఈ సృష్టిని ఏ విధంగా విశదీకరించి, విభజించి, పరిపాలించి దీన్ని మోడల్ చేయాలో అన్నటువంటి ఒక ప్రణాళికబద్ధమైనటువంటి ఒక దినములుగా, నియమకాలముగా 1000 యుగములు ఆ మొదటి చరణములో తనలో తాను ములుగుచు ఆత్మ అల్లాడుచున్నది. ఇప్పటికి కూడా కొంత క్రమబద్ధీకరణ జరుగుతూనే ఉంది మనుషుల్ని సరిచేయడానికి, పరిశుద్ధపరచడానికి. క్రీస్తు పరిశుద్ధ పరిపాలన క్రిందకి మానవుని తీసుకుని వచ్చుటకు ఆయన పుట్టాడు, మరణించాడు, తిరిగి లేచాడు, మరలా వస్తున్నాడు. ఇంత జరిగినా ఇంకా నిమ్మకు నీరెత్తినట్టే, ఇంకా పట్టించుకున్నట్టే, ఇంకా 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 ఇంకా. కాలం సమీపమైనది, వచ్చువాడు ఆలస్యం చేయడు. చాలా జాగ్రత్తగా మిగిలిన కాలాన్ని, ఈ విశేష కాలాన్ని, మిగిలిన శేష జీవితాన్ని క్రీస్తు పాదాలకు అప్పచెప్పుకొని పరిశుద్ధ జీవితాన్ని జీవించాలన్నదే ఆయన యొక్క విజ్ఞప్తి. ఒక్క ముక్క చివరి.